నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరందరు తయారుగా కూసురా, ఇవాళ పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం పారు. జోరుగా అవుతున్నాయి అసెంబ్లీ మీటింగ్లు, ఫోన్లు వాడొద్దని గరమైండు స్పీకర్ సారు. రాయితీ మీద ఇస్తారట అప్పులు, ఏప్రిల్ ఐదు దాకా తీసుకుంటారట అర్జీలు. ఏపీల చాలైన పది పరీక్షలు, పొల్లగాండ్ల కొరకు నడుపుతుర్రు ఫ్రీ బస్సులు. ఐదు వేల ఏండ్ల కింద పాతిర్రట రాళ్ళు, పెద్ద ఘనతకెక్కుతున్నాయి ఇన్నాళ్లకు. బిల్లు కట్టకపోతే మోత మోగుతది, భలే ఎగిరం చేసిర్రు మున్సిపాలిటీ వాళ్ళు. అట్లిట్లా ఇంటికి చేరిండు అప్పారావు, ఇరవై ఏండ్ల చాకిరీ నుంచి తప్పిచ్చిర్రు. ఎప్పటికీ జర్ర అటు ఇటు అయ్యేవి గాని ఈసారి రెండు దిక్కులా ఒకటేసారి నడుస్తున్నాయి అసెంబ్లీ మీటింగ్లు. మన లీడర్ సాబ్ల ముచ్చట్లు కూడా జోరుగా నడుస్తున్నాయి. తెలంగాణలో షై పార్టీ వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు నడుమ మాటల పటాకులు వేలుతుంటే ఏపీలో సర్కారోళ్ళ ముచ్చట్లు భలే జోరుగుంటున్నాయి. మరిగా ఎవరెవరు ఏమేం సంగతులు చెప్తుర్రు, ఎట్లెట్లా నడుస్తున్నది ఒక్కసారి అట్లా పోయి అరుచుకుని వద్దాం పార్రి.
ఉడుకుడుకు ముచ్చట్లు, నడమ నడమ పాటలు, అప్పుడప్పుడు నవ్వులు భలే నడుస్తున్నాయి పోన్రి రెండు రాష్ట్రాలలో అసెంబ్లీ మీటింగులు. ముందుగాల తెలంగాణ అసెంబ్లీలో అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సారు పాడిన పాట అయితే తినుర్రే.
ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమా విద్యాలయం. ఆలయం ఆలయం దేవాలయం గిరికోనలలో వెలసిన విద్యాలయం, వనవాసి విద్యార్థుల జ్ఞాన జ్యోతి నిలయం.
విద్యాలయమే ఆలయం, ఆ ఆలయమే ఇంతటోని చేసింది అన్నట్టు సారు మాట్లాడిండు, పాట పాడిండు. గురుకుల బడులల్ల డైట్ ఛార్జీలు పెంచిండ్రని సర్కారోళ్లను తారీఫు చేసిండు. ఇక బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద, యూనివర్సిటీల పేర్ల మీద చర్చ గట్టిగానే చేసిండ్రు.
ఈ యూనివర్సిటీలు అన్నీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఉన్న రాష్ట్రంలో ఏర్పడ్డ యూనివర్సిటీలు. కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఈ యూనివర్సిటీల నామ నామకరణం మనం మార్చుకోవడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీగా ఉమ్మడి రాష్ట్రాలలో ఉన్న యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక కుటుంబం కోసమో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు అధ్యక్ష.
ఇది ఇట్లుంటే అటు ఏపీల సూత ఎగస్ పార్టీ వాళ్ళు లేకపోయినా అసెంబ్లీ మీటింగులు అయితే మస్తు జోరుగానే నడుస్తున్నాయి. అయితే ఓ దిక్కు మాట ముచ్చట్లు నడుస్తుంటే ఇంకో దిక్కు జరంతమంది లీడర్లు ఫోన్లు మాట్లాడుతుర్రట. అందుకే డిప్యూటీ స్పీకర్ సారు గరమైండు.
కొందరు గౌరవ సభ్యులు మొబైల్ ఫోన్లో మాట్లాడేస్తున్నారు డైరెక్ట్గా. ఇక్కడ మరీ ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే కొంచెం బయటికి వెళ్ళి మాట్లాడుకోమని చెప్పి విజ్ఞప్తి. ఒకటి రెండు సార్లు విజ్ఞప్తులు ఉంటాయి అంతే. ఏమంటే మనం జామ్ చేసుకోగలిగితే క్రమశిక్షణ మనకు ఉండాలండి. సో అంచేత జామర్ మీద వంక పెట్టి మన బలహీనతల్ని జామర్ మీద పెట్టొద్దని చెప్పి.
జామర్లు పెట్టాలి అని ఓ ఎమ్మెల్యే సాబు సలహా ఇచ్చేటాలకు జామర్లు ఇంటికి పని లేక ఫోన్లు మాట్లాడకుండా ఉండలేరా అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. ఇక సీఎం బాబు సారు ముచ్చట కూడా మంచిగానే నడిచింది.
ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, సూపర్ సిక్స్ చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంత అని చెప్పి అంతమందికి ఇస్తాం.
గిట్లా లీడర్ సాబులంతా కూకొని తీరు తీరు చర్చ చేస్తాండ్రు. ఉపాధి హామీ పథకంలో పాత సర్కారు అంతా పైసలు తిన్నారని డిప్యూటీ సీఎం పవనాల్ సారు మాట్లాడిండు. చర్చ గట్టిగానే నడిచింది. గిట్లా రెండు రాష్ట్రాలల్లో లీడర్ సాబుల మాట ముచ్చట్లు ఈసారి మంచిగానే నడుస్తున్నాయి.
అవిస్తామన్నారు, ఇవిస్తామన్నారు, ఏమాయే ఇంకా ఇస్తలేరు అని ఓ దిక్కు కార్ పార్టీ వాళ్ళు, షేయి పార్టీ వాళ్ళు తాపకోసారి సర్కారోళ్ళ మీద షింపి షింపి వస్తుర్రు. సందు దొరికితే చాలు మీటింగ్లు పెట్టి గట్టిగా అడుగుతుండ్రు. అయితే ఎవ్వరన్నా ఏమన్నా అనుకోని అన్నట్టు ఒక్కోటి ఒక్కోటి ఎగరబెట్టుకుంటా పోతుర్రు షే పార్టీ వాళ్ళు. ఇగో ఈసారి నిరుద్యోగులకు ఓ తీపి ముచ్చట చెప్పిర్రు.
జర్ర వెనకనో ముంగట్నో అన్న మాట మీద ఒక్కో పథకం ఒక్కో పథకం ఇచ్చుకుంటూ పోతాం అని చెప్తూనే ఉన్నారు సర్కారోళ్ళు. అయితే ఎగస్ పార్టీ వాళ్ళు మాత్రం అస్సలు ఇంటలేరు. గిట్లనే కొలువులు లేని వాళ్లకు నాలుగు వేలు ఇస్తామన్నారు కదా, ఏమా ఏమా అని అడగబట్టిండ్రు కారు పార్టీ వాళ్ళు. అందుకే వాళ్ళను గట్టిగానే టక్కరిచ్చే యుగురం చేసిండ్రు చేయి పార్టీ వాళ్ళు. రాజీవ్ యువ వికాసం పథకం కింద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవళ్ళైనా సరే కొలువులు లేనోళ్ళు ఏదైనా దంద చేసుకుంటాం, ఏదైనా బండి కొనుక్కొని నడుపుకుంటాం అనుకునేటోళ్లకు రాయితీ మీద అప్పులు ఇస్తున్నారు. అప్పులకు అర్జీలు పెట్టుకునే కార్యం సురువు చేసిండ్రు. సోమవారం సంధి వచ్చే నెల ఐదో తారీఖు దాకా కొలువులు లేని అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెండ్లు యువ వికాసం కింద అప్పు కావాలని అర్జీలు పెట్టుకోవచ్చట. మూడు లక్షల దాకా అప్పు తీసుకోవచ్చట.
స్వయం ఉపాధి వాళ్ళు సాధించుకోవడం కోసం ఈరోజు రాజు యువ వికాసం కింద ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్లకు మనం ఈరోజు నిధులను అందుబాటులోకి తీసుకొచ్చింది. స్కిల్ అప్గ్రేడ్ చేస్తున్నాం. వాళ్ళకి శిక్షణ ఇచ్చినప్పుడు వాళ్ళు నేర్చుకున్న శిక్షణ సమాజానికి ఉపయోగపడాలి అని అంటే వాళ్ళకి లోన్ ఫెసిలిటీలో వాళ్ళకు కొంత ప్రయారిటీ ఇవ్వండి. ఈ పథకమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ సెక్షన్స్ని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ అర్హత ప్రకారం, వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వీలైనంత మేరకు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఇక అందరిని ఒక్కటే ఘాటన కట్టేయకుండా ఒకళ్ళకి ఎక్కువ అప్పు కావాల్సి వస్తుంది, ఒకళ్ళకి తక్కువ అప్పు కావాల్సి వస్తుంది. అందుకే ఇందులో కూడా మూడు తీర్లు పెట్టిండ్రు. లక్ష రూపాయల అప్పు తీసుకుంటేనేమో అందులో ఎనభై శాతం మాఫీ అవుతుందట. లక్ష నుంచి రెండు లక్షల నడుమ అప్పు తీసుకుంటే అందులో డెబ్బై శాతం మాఫీ చేస్తారట. ఇక మొత్తం మూడు లక్షలు తీసుకుంటే మాత్రం అరవై శాతం మాఫీ చేస్తారట. తతిమ పైసలు పబ్లికే కట్టుకోవాలన్నట్టు. వచ్చే నెల ఐదో తారీఖు దాకా టైం ఉన్నది కాబట్టి ఏదో చిన్నదో పెద్దదో దందా పెట్టుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనుకునేటోళ్ళు దరఖాస్తులు పెట్టుకోండి. ఈ యువ వికాసం పథకం కొరకే సర్కారు వాళ్ళు ఆరు వేల కోట్ల దాకా ఖర్చు చేస్తారట. అందుకే అర్జీలు గట్టిగానే వచ్చేటట్టున్నాయి అనుకుంటారు అందరూ. చూడాలి మరి ఏమవుతుందో.
పై చదువులు చదవాలనుకునే ఎవ్వరికైనా పదో తరగతి చాలా ముఖ్యమని అంటుంటారు పెద్దలు. ఎందుకంటే పది దాకా చదివేది బళ్ళైతే అది దాటినాక కాలేజీలని రకరకాల కోర్సులని పై చదువులకు పోతుంటారు. గట్ల బతుకుతోవ అక్కడికెంచే పడుతుంటదని చెప్తుంటారు. అందుకే ఏపీలో ఏడాదంతా కష్టపడి చదివిన పొలగాళ్ళంతా పరీక్షలు రాస్తానికి పోయిర్రు. మరి తొలుతనాడు రాష్ట్రం అంతటా పరీక్షలు ఎట్లెట్లయినాయో ఒక్కసారి చూసొద్దాం పారు. ఏపీ అంతటా సోమవారం సంధి పదో తరగతి పరీక్షలు చాలైనాయి. మూడు వేల నాలుగు వందల యాభై పరీక్ష సెంటర్లు, ఆరు లక్షల నలభై తొమ్మిది వేల పైన విద్యార్థులు అందరికందరూ పొద్దున తొమ్మిది కొట్టిన కాడ్నుంచి పరీక్ష సెంటర్ల కాడ హడావిడి చేసిర్రు. హాల్ టికెట్ చూసుకొని ఏ బళ్ళ పడ్డది, ఏ రూమ్ లో నెంబర్ ఉన్నది అని ఎంకులాడే పళ్ళ పడ్డరు. అటు అయ్యవ్వలు కూడా పొల్లగాండ్లకు సెంటర్ కాడికి దోలుకపోతానికి మస్తు తారాడిర్రు. ఒక్కో కాడ ఆలస్యం అవుతుందని మోసపోయంగా ఉరికొచ్చిర్రు. అన్ని సెంటర్ల కాడ పొల్లగాండ్ల జేబులన్నీ చెకింగ్లు చేసినాకనే లోపలికి తోలిర్రు అధికారులు. అయితే పరీక్ష ముందుకెంచే ఫోన్లు, ఇయర్ ఫోన్లు, గడియారాలు ఏం తేవద్దని చెప్పినుండే కదా, గసొంటి ఏమన్నా తెచ్చిర్రా అని అంతా దేవులాడిర్రు. అయినా కూడా ఎవరన్నా దొంగ షిట్టీలు కొట్టి రాస్తుర్రా అని పట్టుకునే తందుకు ఎన్నడూ లేని తరీకలా ఈసారి సీసీ కెమెరాలు కూడా పెట్టిర్రు. అట్లని ఒక్క కెమెరాలే కాదు, షిటీలు కొట్టినోళ్లను దొరకబట్టేతందుకు స్క్వాడ్లను కూడా గట్టిగానే పెట్టిర్రు. ఇక సెంటర్ కు దగ్గర పట్లున్న అన్ని జిరాక్స్ షాప్లను మూసేయాలని ఆర్డర్ వేసిన అధికారులు పరీక్షా సెంటర్ల చుట్టూ నూట నలభై నాలుగు సెక్షన్ అమలు పెట్టి దగ్గర పట్లుండే జిరాక్స్ సెంటర్లను మూపిచ్చిర్రు. అటు అయ్యవ్వలేమో పొలగాండ్లకు ఆఖరి పరీక్షలు అని పనులు వాయిదా వేసుకుర్రు. పొలగాండ్లు పెద్ద పరీక్షలు రాస్తుర్రు కాబట్టి దగ్గరుండి దయనని చెప్పి తోలిర్రు. గిట్ల రాష్ట్రం అంతటా పరీక్ష పొద్దున తొమ్మిదిన్నరకు చాలయ్యి పావుదక్క ఒంటి గంటలకు అయిపోయినాయి. లెక్కకైతే పన్నెండున్నర దాకే ఉండే గాని క్వశ్చన్ పేపర్ చదువుకుంటానికి ఇంకో పావు గంట ఎక్కువ ఇచ్చిర్రట. అంతేకాదు, సర్కార్ తరఫుకెంచి పరీక్షలు రాస్తున్న పొల్లగాండ్లకు పుక్కట్లనే బస్ ప్రయాణం సవలతు కూడా పెట్టిర్రు. మొత్తానికి ఈ పదిహేడు తారీఖు నాడు చాలైన పరీక్షలు ఏప్రిల్ ఒకటి దాకా నడుస్తాయి అంటుర్రు. చూడాలి మరిగా రంజాన్ పండుగ జయంగా సాంఘిక పరీక్ష ఏమన్నా వెనక ముందు అవుతుందో లేదో అనేది. మీరంతా మన పట్నంలో ఉన్న గోల్కొండ కోటను చూసే ఉంటారు. అయితే గా కోటలున్న రాళ్లను ఎన్నడన్నా పరీక్ష పెట్టి చూసిర్రా? ఒక్కో రాయి ఇరవై ముప్పై ఫీట్లు పొడుగుతోని మస్తు బందోబస్తుగా ఉంటాయి. అయినా కూడా మిషన్లు లేని గా వెనకటి కాలంలా అంతంత ఎత్తు మనుషులే లేపి మొనగాని కోట కట్టిర్రు అన్నట్టు రాళ్ళంటే యాదికొచ్చింది. నిలువు రాళ్ల ముచ్చటోటి పట్టుకొచ్చినాము చూడుర్రి. ఆ చూస్తురు కదా ఒక్కో రాయి ఎంతెంత పొడుగున్నదో. ఏం తక్కువ కరెంటు స్తంభం పొడుగుతో యాభై ఎకరాలలో ఉన్న గీ వీటిని నిలువురాళ్ళు అంటారు. అంటే నిలువుగా ఉన్నాయి కాబట్టి నిలువురాళ్ళు అంటారు అన్నట్లు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కృష్ణా మండలంలో ముడుమాల్ అనే ఊరి దగ్గర పట్లున్నాయి గీ రాళ్ళు. నిన్నియాల నాటినే కాదులో, ఏం తక్కువ ఐదు వేల ఏండ్ల కిందటి రాళ్ళట. గిట్ల వేల ఏండ్ల సంధి చెక్కు చెదరకుంట ఉన్నాయని ఎరకబట్టిర్రట అధికారులు. ఈ నడుమ మన దేశంకెంచి మొనగాని ఆరు జగర్ల పేర్లు తీస్తే అందులో ఇది కూడా పేరు కొట్టింది. మొత్తం రాసి యునెస్కో అనే పెద్ద అధికారులకు పంపిర్రట. అయితే ఈ యునెస్కో అనేటోళ్ళు సర్టిఫికేట్ ఇస్తే మస్తు పేరు పతర వస్తుంది అన్నట్లు, అందుకే మారాళ్ళకు కూడా ఇయ్యాలి అని దరఖాస్తు పెట్టిర్రు అన్నట్లు. ఇప్పటికైతే పేరు దరఖాస్తు పెట్టుకున్నాం గాని యునెస్కోకెంచి అధికారికంగా మాత్రం పేరుకెక్కలేదు. అది కూడా దబ్బిన్నే అవుతుందని అధికారులు అంచనా వేస్తుర్రు. అయితే గీ రాళ్ల ముచ్చట తెలవంగానే పెద్ద పెద్ద మేధావులు శాస్త్రవేత్తలు వచ్చి దీని పుట్ట పూర్వోత్తరం అంతా అరుసుకుర్రు. అటు సర్కారోళ్ళు ఓ మనిషిని కావలి పెట్టి రాళ్లకు ఏం కాకుండా చూసుకోమని చెప్పిర్రట. అయితే ఊరోళ్ళు మాత్రం వెనకట ఆది మానవులు చచ్చిపోయిర్రు, వాళ్ళ గోరీలే ఇవి అన్నట్లు మాట్లాడుకుంటుర్రట. చూడాలి మరిగా యునెస్కో వాళ్ళు ఏం చేస్తారు. ఇక ఇదెట్లుంటే అటు జగిత్యాల జిల్లా కోరుట్ల రాజుల కాలంలో కట్టిన కట్టడాలు రోజు రోజుకు పాతగైతున్నాయి. ఇగో గీ మెట్ల బావి కట్టి వందల ఏండ్లైతుంది, అయినా కూడా గింత చెక్కు చెదరలేదు. చూస్తే బాయి గాని ఓ భవంతి లెక్కనే ఉన్నది. ఎక్కేతానికి దిగేతానికి మెట్లున్నాయి, దీపంతలు ముట్టిస్తానికి దిగుళ్లున్నాయి, రెండు ఆంత్రల్లా చిన్న చిన్న అర్రలున్నాయి. జైన చాళుక్యాల కాలంలో కట్టిర్రట గీ బాయి. అయితే ఓ రాళ్ల బాయి గింత ముద్దుగా కట్టిర్రు. సర్కార్ దీన్ని పట్టించుకొని టూరిస్ట్ జాగా లెక్క చేయాలి అని చూసినోళ్ళంతా అనుకుంటుర్రు. మరిగా సర్కారు ఏం చేస్తుందో ఏమో చూడాలి.
పంటలు వండించుడంటే చిన్న ముచ్చట్న చెప్పుర్రి. దుక్కి దున్నాలే, ఇత్తులు పెట్టాలే, మొక్కలు మొలిచేటట్లు కమ్మగా నీళ్లు పెట్టాలే, యాళ్ళకింత మందు కొట్టి పిచ్చి చెట్లుంటే పీకేయాలే. గిట్లా అందరు రైతులు చేసినట్లే శ్రీకాకుళం జిల్లా రైతులు కూడా చేస్తుర్రట. గాని పంట పండించిన నిమ్మలం లేదట. మరి వాళ్ళకొచ్చిన తిప్పలేంది, ఎందుకు గట్ల నారాజైతుర్రో ఒక్కసారి అట్లా పోయి చూసేద్దాం పారి. ఈ ఏనుగులు చల్లగుండా ఎంత గోస పెడుతున్నాయి చూడు. కొత్తూరు మండలం వసప అనే ఊరి దిక్కు తిరుక్కుంటా రైతులకు సుఖాలు చూపిస్తున్నాయి. హంస వంశధార నది చుట్టుపట్టున్న షేన్ల వడి బొత్త వలగ తింటున్నాయి. కుంటల పొంటి నీళ్లు తాగి అక్కడక్కడనే తిరుగుతున్నాయి. దీంతో నీ షేన్ల కాడికి పోవాలంటే గజ్జన వణుకుతుర్రు రైతులు. ఏనుగులు ఆగం జయంగా చెరుకు, అరటి, మొక్కజొన్న, వేరుశనగ, జీడి, మామిడి పంటలు సత్యనాశనం అయినాయట. ఎవరన్నా హడి హడి అని ఎల్లగొట్టబోతే మీది మీదికి వస్తున్నాయట. ఏమో ఎల్లగొట్టనీకే వస్తున్నావు, తొక్కితే కాసరెళ్తది అన్నట్లు మారేసి మారేసి ఊరికొస్తున్నాయట. దీంతోని పంటలిగ మా చేతికి వచ్చినట్లే అని రైతులంతా నెత్తికి చేతులు పట్టుకొని నిమ్మలం చేసుకుర్రు. సర్కార్ మమ్మలను ఎట్లనో కట్ల ఆదుకోవాలి, మాకు న్యాయం చేయాలి, పంట పండిస్తే మాకు ఏం మిగులుతుందో ఏం పాడో గాని పెట్టిన పెట్టుబడి కూడా ఎల్లనంత అధ్రఘనంగా ఉంది అని అడగబట్టిర్రు. అంతేకాదు గిట్ల పంటలు ఖరాబ్ చేస్తున్న ఏనుగులను ఎల్లగొట్టేటందుకు సర్కారోళ్ళు కుంకి ఏనుగులను తెప్పిస్తామన్నారు. గా ముచ్చట ఎటువాయే అని అడుగుతుర్రు. ఇక ఇదెట్లుంటే అటు కుంకి ఏనుగులు తయారయ్యే ఉన్నాయట గాని వాటిని ఒక తావుకెంచి ఇంకో తావుకు పట్టుకుపోవాలంటే రూల్స్ అడ్డం వస్తున్నాయట. అందుకే ఒప్పందం చేసుకున్న ఎనిమిది కుంకి ఏనుగులను తీసుకొచ్చేటందుకు ఆలస్యం అవుతుందనేది సర్కారోళ్ళు అంటున్న ముచ్చట. అటు చిత్తూరు జిల్లాలో రెండు కుంకి ఏనుగులున్నాయట గాని అవి ముసలి అయినాయట. అందుకే కొత్త దేవాలన్నీ సర్కార్ బాగానే తిప్పలు పడుతున్నది గాని ఈ లోపల చేన్ల పొంటి ఏనుగుల దాడులు అంతకంతకు పెరిగిపోతున్నాయి. మరి వీటిని ఇంకెట్లా ఎల్లగొడతారో, రైతుల గోసలు ఎట్లా బాపుతారో చూసుకుంటూ పోవాలి. కరెంట్ అయినా నీళ్ళైనా వాడకాన్ని బట్టి బిల్లు వేస్తుంటది సర్కారు. ఒకవేళ బిల్లు కట్టకుంటే కనెక్షన్ వీకేస్తుంది. అందుకే బిల్లుల టైం దగ్గర పడంగానే ఆటోల మైక్ పెట్టి ప్రజలారా మీ బిల్లులు యాళ్ళ కట్టుకోర్రి, లేకుంటే షెప్పా చేయకుండా మీ కనెక్షన్ పీకేసి పోతాం అని సాటింపేస్తుంది. ఆగో గిట్లనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా బిల్లులు వసూలు చేస్తానికి ఓ ఇచ్చంతరమైన ఉపాయం కట్టిర్రు అక్కడి అధికారులు. మరి ఏం చేసిర్రో మీరే చూడుర్రి.
సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి మీ వంతు సహకారం అందించుటకు కోరనైనది. సకాలంలో పన్నులు చెల్లించనిపై మున్సిపాలిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకునబడును. ఇట్లు మున్సిపల్ కమిషనర్.
ఇన్నారు కదా, అది ముచ్చట. ఆగో గిండ్ల ఇచ్చంత్రం ఏముందమ్మా, మా ఇంట్లో పొంటి కూడా గిట్లనే ఆటోలు వేసుకొని వస్తారు, కరెంటు బిల్లు కట్టమని నల్ల బిల్లు కట్టమని మోగించుకుంటూ పోతారని హల్కగా తీసి పారేకుర్రి. వీళ్ళు మైకులు పెట్టింది బిల్లులు కట్టని వాళ్ళ ఇండ్ల కాడ. ఆవు కొత్తగూడెం పట్నంలో ఎవళ్ళైతే ఇంటి పన్నులు, పంపు బిల్లులు, ట్రేడ్ లైసెన్స్లు కట్టకుండా మున్సిపాలిటీకి బకాయిలు పడ్డారు వాళ్ళ వాళ్ళ ఇండ్ల కాడ ఈ చెత్త బండ్లను కొంచెం మైకులు మోగిస్తుర్రు అక్కడి మున్సిపల్ అధికారులు. ఐజా బావలారా, మీరు సర్కార్ ఇచ్చే అన్ని సవలతులు వాడుకుంటుర్రు గాని బిల్లులు కట్టమంటే మాత్రం రోజుల కమానం పెండింగ్ పెడుతుర్రు. గిట్లయితే మున్సిపాలిటీ ఎట్ల ముంగట పడుతుంది, మీకోసం ఎట్ల పని చేస్తుంది, మీరు చెత్త పన్ను కట్టాలే అని ఫ్లెక్సీలు కడుతుర్రట. అంతేకాదు జర బిల్లు కట్టవాయా సామి నీకు పుణ్యం ఉంటది అని చెవులు తూట్లు పడేటట్లు మైకులు పెడుతుర్రట. మరి అట్లనన్నా కడతారో లేదో అటెంక ముచ్చట గాని చుట్టుపట్టోళ్ళ ఇజ్జత్ కన్నా పోయి కడతారు అని ఈ రకమైన ఉపాయం కట్టిర్రట అక్కడి మున్సిపల్ అధికారులు. దీంతోని కొందరు ఎందుకొచ్చిన పెంట చుట్టుపట్టోళ్ళు చూస్తే ఎంత ఇజ్జత్ కచ్చరా అని ఊరికి పోయి కడుతుర్రట. ఇక కట్టనోళ్ళ అందరింటి కాడ ఇదే తరీకల చేస్తుర్రట. ఇప్పటిదాకంటే ఏదో అయ్యింది పోయింది గాని ఈ నెల ముప్పై ఒక్క తారీఖు దాకా ఛాన్స్ ఉంది. అప్పటికన్నా మీ మీ బకాయిలు బొకాయిలు ఏమన్నుంటే అన్ని కట్టేసుకోర్రి, మా గోస ఉచ్చుకోకుర్రి అని ఈ ఇచ్చంత్రమైన ఉపాయం కట్టిర్రన్నట్లు. పెద్ద ముచ్చటేంటిదంటే ఒక కోటి అరవై లక్షల మున్సిపల్ పన్నులు వసూలు చేస్తే సర్కార్ తరఫుకించి ఫిఫ్త్ ఫైనాన్స్ పైసలు వస్తాయట. అందుకే మున్సిపాలిటీ ముంగట పడాలంటే ఏదోటి చేయాలి అని గీ ఇచ్చంత్రమైన ఉపాయం కట్టిర్రన్నట్లు. మరి దీంతోని బిల్లులు వసూలైతాయో లేదో చూసుకుంటా పోవాలిగా. ఏ బాట ఎక్కడికి పోతుందో ఎవరికి తెలుసు. గిట్లనే ఎవరి జీవితం ఎసొంటి మలుపులు తిరుగుతుందో ఎవరికి తెలియదు. ఎత్తులు పల్లాలు డక్క ముక్కీలు కష్ట సుఖాలు అన్ని చూసుకుంటూ ముంగటికి నడవాలి. ఇట్లనే ఓ పెద్ద మనిషి జీవితం ఎటెటో తిరిగి తిరిగి ఆఖరికి చేరాల్సిన చోటకి చేరింది. మరి ఇక పెద్ద మనిషి ఎవళ్ళు, ఆయన కథ ఏంది చూడాలి కదా. పాండ్రి.
లోకం మీద గీసోంటి అమాయకులు ఎంతో మంది ఉన్నారు. కాలం ఎటు తీసుకపోతే అటు అడుగులేస్తుంటారు. ఇక గీ పెద్ద మనిషిని చూస్తాన్రా. పార్వతీపురం మన్యం జిల్లాలో పుట్టి పెరిగిన గీ మనిషి పేరు ఒకప్పుడు కొండగొర్రి చుక్క, ఇప్పుడు అప్పారావు. రెండు వేల మూడు సంవత్సరంలో ఏదో బతుకు తెరువు చూసుకుందామని తమిళనాడులున్న రామనాథపురం పోయే రైలు ఎక్కిండట. పోత పోత మధ్యలో శివగంగే అనే ఊర్లే రైలు ఆగితే ఇంత ఛాయబొట్టు తాగుదామని రైలు దిగిండట. ఛాయ్ తాగి మళ్ళా బండి ఎక్కే లోపే ఆ రైలు గాడి అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. చదువు రాదు, తమిళ భాష రాదు, ఎటు పోవాలనో తెలియక అటు ఇటు తచ్చాడుతుంటే అన్నాదురై అనేటోడు అప్పారావును ఎంటబెట్టుకొని పోయిండట. పనిప్పిస్తానని చెప్పి ఒకటి కాదు రెండు కాదు ఇరవై రెండేండ్లు ఒక్క రూపాయి కూడా ఇయ్యకుండా చాకిరీ చేయించుకున్నాడట. తిండి ఒక్కటి పెట్టి ఇరవై ఏండ్లు గొర్రెలు మాకెలు గాయిచ్చిండట. దేవుని పుణ్యాన మొన్న మొన్న తమిళనాడు ఆఫీసర్లు ఇంకా వెట్టి చాకిరీ చేస్తున్న మనుషులను దొరకబట్టి వాళ్ళను అందులోకించి బయటపడేయాలని తిప్పల పడుతుంటే గీ అప్పారావు కథ వాళ్ళకి ఎరికైందట. ఇక వాళ్ళు ఊరు పేరు అన్ని పట్టి పట్టి అడిగి తెలుసుకొని మన్యం జిల్లా కలెక్టర్ సాబుకు మతలబు చేసిండ్రట. గిట్ల మీ జిల్లా మనిషే ఇరవై ఏండ్ల సంధి ఉత్త పుణ్యానికి చాకిరీ చేస్తున్నాడు అని చెప్పేటాలకు కలెక్టర్ సారు వాళ్ళ ఇంటోళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటారు ఏం కథ అన్ని తీర్ల కార్వాయి చేసి ఆఖరికి అప్పారావును ఇంటోళ్ళకి అప్పచెప్పిండు. పైసల సాయం కూడా చేసిండ్రాట. మంచి ముచ్చట్నే. కానీ ఛాయ కోసం రైలు దిగి ఇరవై ఏండ్లు గొడ్డు చాకిరీ చేసిండు గీ పెద్ద మనిషి. జిందగంతా ఓడిసినాక మళ్ళా ఇంటికి చేరిండు.
ఊరు గాని ఊర్లే ఒక్క దినం ఉండాలంటేనే మనకు పానం గజ్ గజ్మంటుంటది. అసొంటిది మన ఊరు కాదు, మన దేశం కాదు, అసలు మన గ్రహమే కాదు, అంతరిక్షంలో తొమ్మిది నెలల సంధి ఉంటుర్రు మనుషులు. అందులో మన సునీత విలియమ్స్ కూడా ఉన్నది. నడమ ఓ రెండు మూడు సార్ల వాళ్ళను కిందికి తీసుకొచ్చే ఎగిరం చేసిర్రు గాని పని ముంగట పడలేదు. కానీ ఈసారి మాత్రం పక్కా కిందికి తీసుకొచ్చుడే అంటుర్రు. మరిగా ఆ కథ ఏం దాకా వచ్చిందో పాండ్ర చూసేద్దాం.
గట్టిగా రెండు మూడు గంటలు కూకున్న తాన్నే కూకోవాలంటేనే మనకు ఏ అన్నట్టు అవుతుంటది. అసొంటిది గాల్య దీపం లెక్క అంతరిక్షంలో బుంగ లెక్క తేలుకుంటా నెలల కమానం ఉండుడంటే చిన్న ముచ్చట్న చెప్పుర్రే. గిట్లనే తొమ్మిది నెలల సంధి సునీత విలియమ్స్ ఇంకో ముగ్గురు కలిసి పోయినేడు జూన్లో ఓ మిషన్ వేసుకొని మొగుల మీదకి పోయిండ్రు. పోయేటప్పుడు బాగానే పోయిండ్రు గాని కిందికి రానికనే తిప్పలైంది. నడమ ఓసారి వాళ్ళని కిందికి తీసుకురానికే మళ్ళీ మిషన్ పంపించిండ్రు గాని అది కూడా పనిచేయలేదు. కానీ ఈసారి మాత్రం ఆరు నూరైనా కిందికి తీసుకొచ్చుడే అన్నట్టు చెప్తున్నారు. ఇప్పటికే నలుగురిని కిందికి పట్టుకొచ్చేటందుకు ఓ బండి ఎగురుకుంటూ పోయింది. వాళ్ళున్న తావుకు చేరిందట. నలుగురు అండ్లు ఎక్కి కూకునుడు అటెనక భూమి మీదకి వచ్చుడే మిగిలింది. ఎప్పుడొస్తారు, ఎన్ని గంటలకు దిగుతారు అనేది కూడా ముందుగానే టైం చెప్పిండ్రు. మంగళవారం సాయంత్రం ఆరు గంటల లోపల సముద్రంలో దిగుతుందటగా మనుషులను మోసుకొచ్చే మిషను. ఇక అక్కడి నుంచి ఒక్కొక్కళ్ళను ఒడ్డుకు తోలుకొస్తారట. ఏమైనా తొమ్మిది నెలలు మొగుల మీద ఉండుడంటే చిన్న ముచ్చట్నా చెప్పుర్రే. అది కూడా గాలిలో తేలుకుంటా ఏం తిన్నారో ఎట్లున్నారో ఇన్నొద్దులు అక్కడ ఉండి వాళ్ళు ఇప్పుడు భూమి మీదకి వచ్చినాక మళ్ళీ ఇక్కడ గాలికి వెలుతురుకు ఎట్లా అలవాటు పడతారో ఏమో అనుకుంటారు ఇప్పుడు దునియా జనాలు. చూడాలి మరిగా మంగళవారం నాడు గా నలుగురు ఎట్టెట్ల భూమి మీదకి దిగుతారోనని అంత ఎదురు చూస్తారు ఇప్పుడు.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధనాయి కూడా చూడుర్రి. ఏమ్లాడ రాజన్న గుళ్ళె స్వామివారి కళ్యాణం మా సంబరంగా అయ్యింది. శివయ్య తరఫ్కించి గుడి పెద్ద అధికారి, పార్వతమ్మ తరఫ్కించి గుడి పూజారులు పెళ్లి పెద్దలయ్యిర్రు. వరకట్నం కింద స్వామివారికి ఐదు వందల యాభై ఒక్క కోట్ల కట్నం ఇస్తామన్నారు. అయితే ఈ కార్యానికి ట్రాన్స్జెండర్లు కూడా హాజరుపడ్డారు. ఓ దిక్కేమో శివ పార్వతుల కళ్యాణం అవుతుంటే ఇటు బాజు ట్రాన్స్జెండర్లు శివయ్యను లగ్గవాడినట్లు పూజల కార్యం కానిచ్చిర్రు. గిట్ల ప్రతేడు శివ పార్వతుల కళ్యాణానికి హాజరు పడతాం. అటు పార్వతమ్మను శివయ్య లగ్గమాడుతుంటే ఇంకో దిక్కు మేము శివయ్యను లగ్గమాడతాం, అది మాకు మస్తు సంబరం అనిపిస్తది అని మురుసుకుంటే చెప్పిర్రు. ములుగు జిల్లా బ్రిడ్జి కుంగి పోలగాళ్లకు ఎంత తిప్పలైతుంది చూడుర్రి. వెంకటాపురం మండలం యాకన్నగూడెంలో బ్రిడ్జి దక్షిపోయి బండ్లు అటు ఇటు పోరాకుండా అయ్యిందట. దీంతోని బళ్లకు కాలేజీలకు పోతున్న పోలగాళ్లు మస్తు తిప్పలు పడుతుర్రు. తొవ్వ బాలేక బస్సులు టైంకు వస్తలేవట. వస్తాయన్న గ్యారంటీ కూడా లేక బడికి పోతామో లేదో అని నారాజైతుర్రు. ఇంకో మూడు నాలుగు దినాలల్లా పదో తరగతి పరీక్షలు చాలైతాయి. ఆయంత అప్పటిదాకా గీ రోడ్డు గిట్లనే ఉంటే పరీక్షలకు ఎట్లా హాజరు పడాలే సారు, జరమా తిప్పల పట్టించుకోర్రి అని ఒక తీరుగా కోరుతుర్రు పొలగాళ్ళు. చూడాలి మరిగా అధికారులు ఏం చేస్తారో.
చలో మరి ఇవ్వనమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.